అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జీవితానికి అర్థం, రచన ఎం పద్మావతి గారు. ఈ కథ 1962లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? రాజు, ఆ రోజు పవిత్ర పినాకినిలో మునిగి భార జీవితాన్ని ముగించుకోవాలని వెళ్ళాను. ఆత్మహత్యకు పాలు పడవలసినంతటి అవసరం నీకేమొచ్చిందని నువ్వు అడగచ్చు. సంక్లిష్ట సంకీర్ణమైన మనోభావాల కీకారణ్యంలో నాకే దారి తెలియని రోజు నీకెలా చూపను? అంతులేని ఆర్థికపు చిక్కుల్లో తగులుకుని బయట పడలేకనో లేక హృదయారామంలో ప్రతిష్ఠించిన ఆరాధనా వేదిక మీద ప్రేమ దేవత అధిష్ఠించను అంగీకారాన్ని ఇవ్వనందువలనో లేక సామాన్యుల గుండెలను పిండే అలాంటి మరికొన్ని అనర్థాలు సంభవించడం వలనో జీవితాన్ని ముగించుకోవాలనుకున్నానని నువ్వు అనుకోవచ్చు. అలాంటివి ఏవీ కావు. నా ఆత్మహత్య ప్రయత్నానికి కారణాలు చెప్తే ఈ ప్రపంచం ఆశ్చర్యంతో నోరు తెరిచి నన్ను ఒక పిచ్చివాడి కింద జమకడుతుంది. చేతికిచ్చిన అమృత భాండాన్ని ధూళితో కలిపినప్పుడు పిచ్చాడనక మరేమంటుంది? నా మనోభావాలను చిత్రించాలంటే చేత కావటం లేదు. రంగులన్నీ గజిబిజిగా తయారవుతున్నాయి. అయినా చేతనైనంతవరకు ప్రయత్నిస్తున్నాను. ఆ రోజు అందరిలో నేనొకణ్ణని, అందరికన్నా అధికుణ్ణి కాను అని ఇన్నాళ్లుగా నాలో తాతయ్య చూసిన గాయకుడు, నాన్న చూసిన ప్రజానాయకుడు, అమ్మ చూసిన చిత్రకారుడు, నేను చూసిన కథకుడు, అందరినీ మోసగించి ఆశలు నిరాశలు చేసి చిక్కని అంధకారపు తెరల చాటున లీనమైపోయారనిపించింది. తిరిగొచ్చిన కథలన్నీ కథకుణ్ణి కాలేనని నొక్కి చెప్పాయి. తీయదనం లోపించిన కంఠం గాయకుణ్ణి కాలేనని తీర్మానించింది. వాక్చాతుర్యం లేని భాష ప్రజానాయకుణ్ణి కాలేనని చెప్పింది. రంగులను కలపలేని కుంచె చిత్రకారుణ్ణి కాలేనని నిరూపించింది. ఆ రోజు చేసుకున్న నిర్ణయం నేనొక సామాన్యుణ్ణని, నీలాగా, గోపాలంలాగా, శేఖరంలాగా, వెంకట్రావులాగా, సుబ్బయ్యలాగా, పేరయ్యలాగా కాకుండా, అవును, సామాన్యుల్లో నేనొక సామాన్యుణ్ణి, నాలో ప్రత్యేకత లేదు. నా చుట్టూ ఉన్నవాళ్ళు నా మీద పెట్టుకున్న ఆశల్లో ఒక్కటి నిజం కాలేదు, ఇక కాబోదు అని ఆ రోజే తెలుసుకున్నాను.
ఏదో ఉద్ధరిస్తానని, ఏదో ఘనకార్యం చేస్తానని నీల ఆకాశంలో నీలభ్రాల నీడల్లో అంతకన్నా నీలమైన నీలి మేడలు కట్టుకుని తేలిపోతున్న సమయంలో నీలి మేఘాల నీడల్లోని నీలి మేడలు క్షణంలో తమ అస్తిత్వాన్ని కోల్పోయి మేఘమాలికల కన్నీళ్లలో కలిసిపోయాయి. అసామాన్యుణ్ణి అనుకున్న నేను సామాన్యుణ్ణి తప్ప మరేం కాలేదని, కాలేనని తెలుసుకున్న రోజు. అవును, ఆ రోజు ఎలా చెప్పను. 1000 బాణాలు ఒక్కసారిగా గుచ్చుకున్నట్టే హృదయం రుధిర స్రవంతిలో మునిగిపోయిన రోజు. హృదయంలో దట్టంగా పులుముకున్న నల్లని మసి జీవితపు వదనము మీద వికృత నాటకం నటనం చేసి వెక్కిరించిన రోజు. అవును, ఆ రోజు జీవించడం అనవసరం అనిపించింది. అర్థం కాని ఆలోచనలు, అవ్యక్తమైన ఆవేదనలు, అణగారిపోయిన ఆశలు ఆ రోజు జీవితాన్ని ముగించమని నన్ను బలవంత పెట్టాయి. నీకు తెలుసు నా విచిత్ర పరిస్థితి. నువ్వేమవుతావని నాకు బెంగ అన్నావు ఒకరోజు కన్నీటి పొర నుండి. ఆ రోజు హృదయం కన్నీటి ముద్దయిపోయింది. నీ అనురాగ జలధికి వారధి కట్టి నన్ను నేను రక్షించుకోవాలని లెక్కకు మించిన ప్రయత్నాలు చేసి చివరికి అందులో మునిగిపోయిన రోజు. విజయం నీదేనని, పరాజయం నాదని తెలుసుకున్న రోజు. నా మీద నేను నిలబడలేనని, దృఢమైన, బలమైన, కఠినమైన నీ హృదయపు సర్వాధికారం కింద తప్ప మరోచోట జీవించలేనని తెలుసుకున్న రోజు. దూరంగా వెళ్ళిపోయిన నీ దగ్గరకు రెక్కలు కట్టుకుని వాలాలనిపించింది. నీ కనురెప్పల నీడలో నా జీవితాన్ని గడపాలనిపించింది. కానీ అది అసమంజసంగా, అర్థరహితంగా కనిపిస్తోంది. నాకు కాదు, ఈ లోకానికి. హృదయం విచిత్రమైన స్థితిలో వేగిపోతూ ఉండగా పినాకిని తీరం చేరుకున్నాను ఆ రోజు. మెల్లగా చల్లగా ప్రవహిస్తోంది పినాకిని. పూర్ణిమ నాటి చంద్రుడు నీళ్లలో తన బింబాన్ని చూసుకుని మురిసిపోతున్నాడు. చల్లని గాలి వీస్తోంది. ప్రవాహ వేగం ఉధృతంగా ఉన్న చోటికి త్వర త్వరగా చేరుకున్నాను. చల్లని నదీమ తల్లి చేతులు చాచి నన్ను కడుపులో దాచుకునేందుకు సిద్ధంగా ఉంది. కానీ క్షణక్షణం అధైర్యం మనసులో గూడు కట్టుకుంటోంది. జారిపోతున్న గుండెలను చిక్కబట్టుకుని నీళ్లల్లోకి దిగాను. చల్లని నీళ్లు కాళ్లను కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాయి. మనసులో ఘోర సంగ్రామం చెలరేగింది. ఈ ఒక్కరోజుకి ఈ ప్రయత్నం మానుకో, నా కోరిక మన్నించు, రేపు నీ ఇష్టం వచ్చినట్టు చేద్దుగాని దీనాతి దీనంగా ప్రార్థించింది మనస్సు. ఈ రోజైనా రేపైనా ఒకటే. జీవితం మీద ఆశ చూపుతున్నావు, నాకు ఈ జీవితం వద్దు, నన్ను బలవంత పెట్టకు అని విసుక్కున్నాను. ఈ రాత్రి ఎంత బాగుందో చూడు. ఈ వెన్నెల, ఈ ప్రకృతి, దూరంగా వంతెన ఎదురుగా కనిపిస్తున్న రంగనాయకుల దేవాలయం ఎంత మనోజ్ఞంగా ఉందో. కాళ్ళు నన్ను ఒడ్డుకు చేర్చాయి. గంటసేపు ఆలోచించి వెనక్కి తిరిగాను. రేపు తప్పకుండా రావాలని. ప్రకృతి రమణీయం చూసి ఆనందించాలని కాదు, సమీపంలో ఉన్న మృత్యువుకు భయపడి. రోడ్డంటే నడుస్తున్నాను. దేవాలయం దగ్గరికి వచ్చాను. బాబు వెనక్కి తిరిగి చూశాను. బిచ్చగాడు. లోతుకు పైన అతని కళ్ళు లైట్ కాంతిలో ఏమో మాట్లాడుతున్నాయి. ఆ భాష నాకు అర్థం కాదు. ఏ ఉదయం నుంచి ఒక్క నయా పైసా దొరకలేదు. అది నా తప్పైనట్టుగా ఫిర్యాదు చేశాడు. దొరక్కుంటే 3 రోజుల నుంచి పస్తు బాబు.
ఒక్క అణా ఉంటే ఇవ్వండి, పిల్లోడు ఆకలితో చచ్చిపోతున్నాడు. ఆకలి అది ఎలాంటిదో తెలిస్తేగా. అవును బాబు, ఆకలి. ఒక్క అణా బాబు, మీకు పుణ్యం ఉంటుంది, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ మేలు మర్చిపోను, మీ కడుపులో పుడతాను బాబు. చాలు. ముందుకు నడిచాను. వెంటపడ్డాడు. ఆగాను. అణా కోసం చేయి చాపాడు. లోతుకుపోయిన కళ్ళల్లో ఆశ, పాలిపోయిన పెదవుల మీద హాసం, వాడిపోయిన వదనంలో విషాదం. మనసులో సరిగ్గా 1,00,000 ప్రశ్నలు విషసర్పాల్లా బుసకొట్టి భయపెట్టాయి. తప్పించుకోవాలనుకున్నాను. నాగస్వరం లాంటి తర్కంతో జోకొట్టాలనుకున్నాను. ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. బుసకొట్టి కాటేశాయి. బాధతో విలవిలలాడిపోయాను. ఆ బాధలో మానవత్వం మరుగున పడింది. బిచ్చగాడిని పీడించి ఆనందించాలన్న రాక్షసమైన కోరిక హృదయంలో ప్రళయ నృత్యం చేసింది. ఒక్క అణా చాలా? చాలు బాబు. ఏమొస్తుంది? టీ. రేపు ధర్మపెబులు ఎవరో రేపు ఇస్తారు బాబు. హృదయం మెలికలు తిరిగిపోయింది. జీవితం మీద నాకు లేని లాలస వాడికుందని ఈర్ష, నాలో లేని ఆశ వానిలో ఉందని కుళ్ళు, నాలో లేని సంతృప్తి వానిలో ఉందని బాధ. తీక్షణంగా వాడి కళ్ళల్లోకి చూశాను. ఆ కళ్ళల్లోని భావాలన్నీ ఆకళింపు చేసుకోవాలని పిచ్చి ప్రయత్నం చేశాను. అలా ఎన్ని రోజులు బ్రతికినన్నాళ్ళు. అలాంటి బ్రతుకు బ్రతక్కుంటే తెల్లబోయి చూశాడు. మరుక్షణంలోనే తేరుకున్నాడు. బతుక్క చస్తావా బాబు? చస్తే మట్టుకు ఏమవుతుంది? పుట్టాక మళ్ళీ బతకాలిగా. అడుక్కు తిన్నా. క్రూరమైన నా నవ్వులో రాక్షసత్వం తొంగి చూసింది. ఆ వికటాట్టహాసపు వికృత ధ్వనులు బిచ్చగాని గుండెలను వ్రయ్యలు చేశాయి. లోతుకుపోయిన బిచ్చగాని కళ్ళలో గుండెల్లోని బాధ మారుమోగింది. జీవితంలో ఏం సాధించలేని నేను బ్రతకలేక చావలేక చచ్చేవాళ్లను సాధించి సంతృప్తి చెందాలని, ఆకలి బ్రతుకులతో ఆటలాడి ఆనందించాలని, ఆ ఆనందంలో సంతృప్తిలో ద్వేషాన్ని కర్కశత్వాన్ని కప్పిపుచ్చాలని ప్రయత్నించి విఫలుణ్ణై వలవల విలపించాను. అంతలో 6 ఏళ్లు దాటని ఒక అబ్బాయి బిచ్చగాని దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఒక్కసారి చూస్తే కలలోకి వచ్చేంత అసహ్యంగా భయంకరంగా ఉన్నాడు. వీణ్ణి చూసన్నా అనా ఇవ్వండి బాబు. ఏమవుతాడు? కంఠం కంపించింది, కళ్ళు చెమ్మగిల్లాయి. కొడుకు, వీడి కోసమే బాబు ఇంత కష్టం. జేబులో ఉన్న అర్ధ రూపాయి బెళ్ళ తీసి వాడి చేతిలో పెట్టాడు. వాడి కళ్ళల్లో ఎంత కాంతి, ఎంత తృప్తి, ఎంత సంతోషం. రెండు చేతులెత్తి దండం పెట్టాడు. హృదయపూర్వకంగా ఆశీర్వదించాడు. ఎందుకు? ప్రాణం నిలిపానని. కానీ బ్రతుకంటే ఎందుకంత ఆశ? దాని మీద ఎందుకంత మోజు? చేదులాంటి జీవితంపై ఎందుకంత తీపి? అదే అర్థం కాని ప్రశ్న. జీవితం మీద వాడికున్న ఆశలో, మోజులో, తీపిలో, ప్రాకులాటలో, ఆరాటంలో నూరో వంతైనా నాలో ఉంటే ఎంత బావుండు. సామాన్యులైన వాళ్ళంతా ఎందుకు బ్రతుకుతున్నారు?
బ్రతుకు కోసం ఎందుకలా ప్రాకులాడుతున్నారు? వాళ్ళ దారంట నేను పోతేని ఏమవుతుంది? నిశ్చింతగా నిర్లిప్తంగా నలిగిన బాటలో నడిచిపోవటంలో ఎంత తృప్తి, ఎంత ఆనందం ఉన్నాయి. భార హృదయం తేలికైంది. ఆ రోజు అర్ధ రూపాయితో తెలుసుకున్న విషయం కోటి రూపాయల విలువను మించింది. జీవితానికి అర్థం చెప్పింది, ఆశలు రేపింది, అనురాగం నింపింది. ఆ రోజు నేను ఎలా మర్చిపోను? ఉంటాను, నీ రాఘవ. చూడండి, నిజంగా చక్కటి ఉదాహరణ అన్నమాట. మనిషి చనిపోవాలనుకున్నాడు, కానీ ఒక కొడుకు కోసం వాడు రోజంతా బిచ్చం ఎత్తి ఇవ్వనంటే కూడా, కసురుకుంటే కూడా, నానా తిట్లు తినైనా సరే మళ్ళా వాడి కొడుకుని చూపించి కూడా, స్వామి ఈయనకే, నా కొడుక్కే ఇంత అన్నం పెట్టాలన్న ఆరాటం కొద్దిగా ఏదైనా దయతలచండి అని చెప్పానంటే దానికి ఆయన అది క్లియర్ చేసినందుకు ఆయన మనసు కూడా మారింది వాస్తవంగా. Thank you, thank you very much.